Anantha Spiritual World ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సుందరకాండ. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకాభయంకరం. సుందరకాండ ఎందుకు చదవాలి అని కొందరు ప్రశ్నిస్తారు. ఆదికవి వాల్మీకి మునిచంద్రుడు సైతం ముచ్చటిపడిన కాండ కనుక చదివి తీరాలి. శ్రీరామచంద్రుని బాల్యం, విద్య, వివాహం చిత్రించి దానికి బాలకాండ అని, సీతారాముల అయోధ్య వదిలే వరకు జరిగిన కథను అయోధ్యకాండ అని, వనవాస విశేషాలను వివరించే సన్నివేశాలను అరణ్యకాండ అని, రామ లక్ష్మణులు కిష్కిందా నగరంలో గడిపిన గాథను కిష్కిందాకాండ అని, రామ రావణ సంగ్రామ కథాభాగాన్ని యుద్ధకాండ అని, కిష్కింద యుద్ధకాండల మధ్య జరిగిన విశేషాలకు సుందరకాండ అని నామకరణం చేశాడు. దీనికి అన్వేషణ కాండ అని, హనుమత్ కాండ అని పేరు పెట్టవచ్చు. మహాకవులు ఎవరైనా ఇది వ్రాసి ఉంటే కానీ ఆయన కవి మాత్రమే కనుక కావ్య దృష్టితో సుందరకాండ అన్నాడు. అందుకు అనేకులు అనేక కారణాలు చెబుతారు. నేనేమనుకుంటున్నానంటే ఇందులో ప్రప్రథమంగా హనుమంతుని విశ్వరూప సౌందర్యం, ఆయన సేవాధర్మ సౌందర్యం ఉన్నాయి. ప్రపంచంలో సర్వనగర నిర్మాణాన్ని తలదన్నే లంకానగర సౌందర్యం, ఆ నగరంలో ఉన్న కమనీయ కామినీ జన సౌందర్యం, అద్భుత వన సౌందర్యాలు ఉన్నాయి. దశకంఠ రావణుని రాజవీర సౌందర్యం, ఈ పాంచభౌతిక సుందరత్వం అంతనూ తృణపాయంగా చూడగల జానకీశీల సౌందర్యం, వాల్మీకి మునిచంద్రుని కవితాశిల్ప సౌందర్యం, అన్నింటిని మించి ఆత్మహత్యకు సన్నద్ధులైన జానకి హనుమంతుల ప్రాణరక్షణ సౌందర్యం ఉన్నాయి. ప్రతి మానవుని జీవితం మీద ఆశ కల్పించే సన్నివేశాలు ఉన్నందువలనే ఇది చదవాలి, నిత్యం పారాయణం చేయాలి. సుందరకాండ సాగర లంఘనం. తతో రావణ నీతాయ సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదమన్వేష్టుం చారణా చరితే పది. శత్రుమర్దన సమర్థుడైన హనుమంతుడు దేవ గంధర్వాదులు విహరించే గగన మార్గాన బయలుదేరి రావణుడు అపహరించిన సీతను అన్వేషించడానికి సన్నద్ధుడయ్యాడు. అసాధ్యమైన పనిని సాధించడానికి ఉద్యుక్తుడై మెడ నిక్కించి శిరసు పైకెత్తాడు. మోర పైకెత్తిన ఆబోతు వలె ఉన్నాడు. వైడూర్య కాంతులీనే పచ్చిక బయళ్లలో ఒక్కసారి యథేచ్ఛగా తిరిగి పరిసర ప్రాంతాల పక్షులకు జంతువులకు భయం కలిగించే సింహంలా కనిపించాడు. పర్వతం మీద రంగురంగుల రాళ్లు మనోహరంగా ఉన్నాయి. ఆ పర్వత సానువుల మీద చీనీ చీనాంబరదారులైన కామరూపులు, యక్ష కిన్నర గంధర్వ నాగజాతుల వారు యథేచ్ఛగా విహరిస్తున్నారు. మత్తేబ యుధాల గుంపులో గజరాజులా ఉన్నాడాయన. సూర్యునికి, దేవేంద్రునికి, బ్రహ్మదేవునికి చేతులు జోడించి స్మరించి తూర్పుగా తిరిగి తన జనకుడైన వాయుదేవునికి ప్రణమాలర్పించి దక్షిణ దిశగా తిరిగి ప్రయోన్ముఖుడై శరీరాన్ని పెంచడం ఆరంభించాడు.
పర్వదినాలలో సముద్రం వలె ఆ శరీరం పొంగుతున్నది. దేహాన్ని పెంచి పెంచి ఒక్కసారి పాదాలతో పర్వతాన్ని కదిలించాడు. అది గజగజలాడింది. ఆ ఊపికి పర్వతం మీద చెట్లన్నీ పువ్వులన్నీ జలజల రాలాయి. పూల జల్లులతో అది పుష్పగిరిలా ఉంది. ఆ తాకిడికి పర్వతం పగుళ్ళిచ్చి నీటి ఊటలు ఉబికాయి. అగ్నిగండం మధ్య నుండి మంటలు లేస్తూ అటు ఇటు పొగలు జుమ్ముతున్నట్లు మనుషులతో భాసించింది. కొండ గుహలలో విశ్రాంతి తీసుకునే మృగాలు భయభ్రాంతులై రోదనాధ్వానాలతో బయటపడుతున్నాయి. స్వస్తిక చిహ్నాలు గల పడగలు విప్పి కాకోల విషం ప్రక్కుతూ మహాసర్పాలు వాటి కోరలతో బండశిలలను కరవగా మంటలు రేగి రాళ్లు పొడిపొడి అయిపోయాయి. సర్ప విషాన్ని హరించగల ఔషధులున్న మంటలు రేగడం వల్ల మూలికలు మాడిపోయాయి. ప్రశాంతంగా ప్రేయసీజనంతో విహరించే విద్యాధరులు ఈ ధ్వనికి ప్రకంపనాలకి జంకి ఎలా ఉన్నారు అలానే గగన వీధికి ఎగిరిపోయారు. వారు పానం చేసే సువర్ణ పాత్రలను, బంగారు కుండలను, రత్నపు పిడుల కరవాలాలను, వివిధ మాంసాహారాలను ఎక్కడి వక్కడే విడిచి ఎర్రబడిన కన్నులతో ఆకాశ మార్గం చేరి తమ ప్రియుల భుజసీమలను పట్టుకు నిలబడ్డారు. వారికి కొంచెం పైభాగాన ఉన్న సిద్ధులు, మహర్షులు ఆ దృశ్యాన్ని చూసి, ఓహో, పర్వత సమదేహుడైన హనుమంతుడు రామ కార్యార్థమై భీకర మకరాలయము అయిన సముద్రం దాటడానికి సంకల్పించాడనుకున్నారు. ఆ మాటలు విని విద్యాధరులు కన్నులు విప్పారించి హనుమంతుణ్ణి చూశారు. మహాపర్వతంలా గోచరించాడు హనుమంతుడు. ఒక్కసారి తన దేహాన్ని ఊగిసలాడించగా రోమ రోమం కదిలింది. ఒక్క సింహనాదం చేశాడు. కారుమేఘం ఉరిమినట్లుంది. తన సుదీర్ఘ వాలాన్ని మరింత పొడిగించాడు. నేలకు ఆని కూర్చున్నాడు. చేతులు ముడిచాడు. కంఠం బుగ్గపట్టాడు. బల పరాక్రమ సామర్థ్యాలను కేంద్రీకరించాడు. ప్రాణాన్ని హృదయంలో బంధించాడు. ఆకాశంలోకి చూపు పోనిచ్చాడు. చేతులు ముకులించాడు. పాదాలు త్రొక్కిపట్టాడు. లేవబోతూ స్నేహితుల వైపు తిరిగి, వాయు వేగంతో సాగే రామబాణంలా lanka నగరానికి వెడతాను. అక్కడ సీతాదేవి కనిపించకపోతే దేవలోకానికి వెడతాను. అక్కడా లేకపోతే తిరిగి lanka చేరి రావణ సమేతం లంకను పెల్లకించి తీసుకువస్తాను అంటూ ఒక్క ఊపులో పైకి ఎగిరాడు. ఆ క్షణంలో ఆయన గరుత్మంతుని వలె ఉన్నాడు. ఆయన గమన వేగానికి పర్వతం మీది వృక్షాలు ఊగిసలాడి సమూలం కదిలి ఆయనతో కొంత దూరం పోయాయి. ఆత్మీయులు ప్రయాణం అవుతుంటే సాగనంపే బంధుజనంలా ఉన్నాయి అవి. మహారాజును అనుసరించిపోయే సేనలా ఉన్నాయి. కొంత దూరం సాగి సముద్రంలో పడుతూ అవి ఇంద్రభీతితో సాగరంలో మునిగే పర్వతాలను తలపింపజేశాయి. ఎర్రని చివుళ్లతో మొగ్గలతో ఉన్న ఆ వృక్షాల మధ్య హనుమంతుడు మినుగురులు నిండిన పర్వతంలా ఉన్నాడు. కదిలిన తరువులన్నీ సముద్ర ప్రాంతం చేరగానే క్రింద పడిపోవడం చూస్తే స్నేహితులను జలాశయం దాకా సాగనంపుతున్నట్టు అనిపించింది.
రంగురంగుల పూలకాంతుల మధ్య మెరుపులు నిండిన మేఘంలా ఉన్నాడు. రాలిన పూలతో నిండిన సముద్రం తారాతోరణాలంకృత గగన వీధిలా ఉంది. బారసాచిన చేతులు ఐదు పడగల పాముల్లా ఉన్నాయి. ఆకాశాన్ని కబలించి సాగరాన్ని ఔపోసనం పట్టేలా ఉన్నాడు. ఎరుపెక్కిన కన్నులు పర్వతం మీద అగ్నిగోళాల వలె ఉదయించే సమయంలో చంద్ర సూర్య బింబాల వలె కనిపిస్తున్నాయి. ఎరుపెక్కిన ముఖం మరింత ఎర్రని సంధ్యారాగ రంజితమైన సూర్యమండలమేమో అనిపిస్తున్నది. వాలం ఇంద్ర ధ్వజంలా ఉంది. అప్పుడప్పుడది వలయాకృతిలోకి వచ్చి చుట్టూ గుడి కట్టిన సూర్యుని వలె తలపింపజేస్తున్నది. పైకి లేచినప్పుడు ఆ ఎరుపు చూస్తే పెల్లగించిన జయగురురాతి పర్వతంలా ఉంది. హనుమంతుని దేహం కదులుతూ ఉన్నప్పుడు చలించే గాలి ఉరుముల ధ్వనితో వీస్తున్నది. వాలం నిటారుగా వచ్చినప్పుడు పొడుగైన తోక చుక్కలా మధ్యగా వచ్చి వ్రాలినప్పుడు దీర్ఘరజ్జు బంధితమైన మత్తేబంలా వాయు వశమైన పెద్ద నౌకలా సాగుతున్నాడు. ముందుకు సాగుతూ ఉంటే ఆ వాయు వేగానికి సముద్రం అల్లకల్లోలమవుతున్నది. తన బాహువులతో సముద్రాన్ని చిమ్ముతూ ముందుకు సాగుతున్నట్లు అనిపించింది. ఆ తీవ్ర వేగానికి పైకి లేచిన తరంగాలు మేఘ మండలాన్ని చేరి శరత్కాల మేఘంలా ప్రకాశిస్తున్నాయి. అప్పుడు తరంగాలలో బయటపడిన జలచరాలు వస్త్రహీనులైన మానవులను తలపింపజేశాయి. సాగరంలోని సర్పాలకు ఆకాశంలోని హనుమంతుడు గరుత్మంతుడేమో అనిపించింది. ఆయన నీడ బహు విశాల ప్రాంతాన్ని ఆక్రమించింది. నీటిలో ఆ నీడ కదిలే మేఘంలా ఉంది. వాయుపదంలో సాగే హనుమంతుడు రెక్కల పర్వతంలా ఉన్నాడు. సాగుతున్నంత మేర క్రింది సముద్రంలో గాలి ఒత్తిడి కలిగి అది దోనెలా అవుతున్నది. మేఘమండలంలో చంద్రుని వలె సాగుతున్నాడు. దారికి అడ్డు వచ్చి చెల్లాచెదరైన మేఘాలు రకరకాల కాంతులు ఈనుతున్నాయి. హనుమంతుని తీవ్ర గమనాన్ని తిలకించే దేవ గంధర్వగణాలు పూలవాన కురిపించాయి. ప్రయాణంలో వాయువు సహకరించాడు. సూర్యుడు చల్లచల్లగా ఉన్నాడు. గగన సంచారులెందరో ప్రశంసావర్షం కురిపించి అనాయాసంగా సాగే ఆ మహాకపిని అభినందించారు. ఇక్ష్వాకు వంశీయులైన సగరుల వల్ల వృద్ధి పొందిన సాగరుడు ఆ హనుమంతునికి ఏదో విధంగా సాయపడడం తన కృతజ్ఞతకు అవకాశంగా భావించాడు. ఈ సాహసయాత్రలో హనుమంతునికి కొంత విశ్రాంతి ఇవ్వగలిగితే మరింత సుఖంగా సముద్రం ఆవలి ఒడ్డును చేరగలడనుకున్నాడు. తనలో మునిగి ఉన్న హిరణ్యనాభుడైన మైనాకుని పిలిచి పాతాళంలోని రాక్షసులు వెలుపలకు రాకుండా దేవేంద్రుడు నిన్నిక్కడ అడ్డుగా ఉంచాడు. ఇక్ష్వాకు వంశీయుడైన శ్రీరామచంద్రుని సేవలో హనుమంతుడు lanka కు వెడుతున్నాడు. నువ్వు పైకి పెరిగితే కొంతసేపు విశ్రాంతి తీసుకుంటాడు. ఆలస్యం చెయ్యకు. ఆయనకు ఆతిథ్యం ఇచ్చి మన కర్తవ్యం నిర్వర్తించి పెద్దల మన్ననలు పొందుదాం. ప్రవాసంలో ఉన్న సీతను అన్వేషించడానికి వెళ్లే ఈ వానర వీరునికి శ్రమ లేకుండా సాయపడాలి అనగా విని మైనాకుడు మేఘ మండలాన్ని చీల్చుకు వచ్చే సూర్యుని వలె సముద్రం నుండి పైకి లేచాడు. కాగి కాగి కరిగిన బంగారు కాంతల శిఖరాలతో లేచిన మైనాకం నీలాకాశంలో పసిడి శోభలీనింది. పెరిగి పెరిగి తన మీదకి వచ్చే మైనాకాన్ని చూసి హనుమంతుడు ఏదో అడ్డం వస్తుందని భావించి తీవ్ర వేగంతో శిఖరాన్ని ఢీకొట్టాడు. మైనాకుడు హనుమంతుని తీవ్రవేగ శక్తికి సంతోషించి, వానరోత్తమ, అనన్య సాధ్యమైనది ఈ సాగర తరణం. కొంతసేపు నా శిఖరం మీద విశ్రాంతి తీసుకో. నువ్వు రామకార్యార్థివై వెడుతున్నావు. ఆ శ్రీరామచంద్రుని ప్రపితామహులైన సగరుల వల్ల ఇంత వాడైన సాగరుడు తన కృతజ్ఞత తెలుపుకోవాలని నన్ను పంపాడు. ఉపకారానికి ప్రత్యుపకారం చేయడం సర్వప్రాణి ధర్మం. నా సానువుల మీద సువాసనలు నీలే అతి మధురమైన కందమూల ఫలాలున్నాయి. వాటిని ఆరగించి విశ్రాంతి తీసుకుని వెళ్ళు. ఎంతటి సామాన్యుడైనా అతిథిని పూజించాలి. అటువంటప్పుడు నీ వంటి వాని విషయంలో వేరే ఆలోచన అవసరం లేదు. దేవతా శ్రేష్ఠుడైన వాయువు కుమారుడవు, అంత వేగంగా ప్రయాణించగల శక్తి సంపన్నుడవు. నీకు జరిపే సత్కారం వాయుదేవునికే చెందుతుంది. ముఖ్యంగా నీకు అతిథి మర్యాద జరపడంలో నా కృతజ్ఞత కూడా వెల్లడించుకుంటున్నాను. కృతయుగంలో పర్వతాలకు రెక్కలుండేవని విని ఉంటావు. వాటితో అవి వాయువేగంతో గరుత్మంతుని వలె ప్రయాణాలు చేసేవి. అవి ఏ ప్రాంతాన పడతాయో అని అందరూ భయపడుతుంటే దేవేంద్రుడు వజ్రాయుధంతో వాటి రెక్కలు ముక్కలు చేశాడు. ఆ సమయంలో వాయుదేవుడు నన్ను ఈ సముద్రంలో పడవేశాడు. ఆయన వల్ల నా రెక్కలు సురక్షితంగా ఉన్నాయి. ఇప్పుడు తెలిసిందా నేనెందుకంత ఆదరం చూపుతున్నానో? నా సత్కారాలు పొంది అనుగ్రహించు అన్నాడు. మైనాక, నీ ఆదరవచనాలే నాకెంతో సంతోషం కలిగించాయి. ఇప్పుడు నేను ఆగడానికి వీలు లేదు. సూర్యాస్తమయం కాకుండా ఆవలి తీరం చేరాలి. మరొక విధంగా భావించకు, అతిథి సత్కారం అందినట్లే విశ్వసించు అని తన చేతితో గిరిశిఖరం స్పృశించి ముందుకు సాగాడు. సాగరుడు, మైనాకుడు హనుమంతుణ్ణి ఆశీర్వదించారు. దేవేంద్రుడు మైనాకుణ్ణి ప్రశంసించాడు. వాయు వీధిని వీడి విమల వీనీలాంబర వీధిలో వెడుతున్నాడు. సిద్ధ్య సాధ్య దేవఋషి సంఘాలు హనుమంతుణ్ణి అభినందిస్తున్నాయి. ఆ సమయంలో వారు నాగమాత సురసను పిలిచి, ఈ హనుమంతుడు సాహస పరాక్రమోపేతుడు, ధీశక్తి ఉన్నదో లేదో పరీక్షించాలి అనగా ఆమె భయంకర రాక్షసాకారంతో హనుమంతునికి అడ్డుగా పోయి, మా ప్రభువులు నిన్ను నాకు భోజనంగా ఇచ్చారు, నువ్వు మర్యాదగా నా వదన గహ్వారంలో ప్రవేశించు, హాయిగా ఆరగిస్తాను అంది. అప్పుడాయన దశరథ నందనుడైన రాముడు భార్య సీతతో, తమ్ముడు లక్ష్మణునితో వనవాసానికి వచ్చాడు. అక్కడ సాధుజన రక్షణ కార్యనిమగ్నుడు కాగా రాక్షసులకు వీరి మీద ద్వేషం కలిగింది. అంతలో వారి ప్రభువు రావణుడు దొంగచాటుగా సీతను అపహరించుకుపోయాడు. ఇప్పుడు నేను సీతాన్వేషణకు వెడుతున్నాను. ఆ పని పూర్తికాగానే వస్తాను, నన్ను నమ్ము అన్నాడు. మాటలు కట్టిపెట్టు. ఈ భువన భవనంలో నన్ను అతిక్రమించి పోగలవారు లేకుండా వరమిచ్చారు దేవతలు నాకు అంది. హనుమంతుడు, సరే, నా శరీరం పట్టేటంత విశాలంగా నోరు తెరుస్తావా అంటూ దేహాన్ని పెంచుతున్నాడు. సురస తన వదన గహ్వారం విశాలం చేస్తున్నది. ఆయన ఎంత పెరిగితే అంతకు రెట్టింపు నోరు పెంచుతున్నది. అలా పెరిగి పెరిగి ఒక్క లిప్తలో అంగుష్ట మాత్ర దేహుడై మరొక లిప్త వ్యవధిలో ఆమె ఉదరంలోకి పోయి పైకి వచ్చి, ఓ దాక్షాయిని, నాకు సెలవా అన్నాడు. సురస, నాయన సంతోషం, సుఖంగా కార్యసాధన చేసి రామచంద్రునికి సంతోషం కలిగించు. గరుత్మంతుని వలె సాగుతున్నాడు హనుమంతుడు. సింహ శార్దూల పక్షి సర్పవాహనాల మీద విహారయాత్ర చేసే విద్యాధరాది గణాలన్నీ సంతోషిస్తున్నాయి. చంద్ర సూర్య సంచార యోగ్యమైన మంగళపదంలో వెడుతున్నాడు. సాగుతూ సాగుతుండగా హనుమంతుని గమనం ఆకస్మికంగా ఆగిపోయింది. ఏమిటా అని క్రిందికి చూశాడు. సముద్రంలో ఛాయాగ్రాహిని సింహిక కనిపించింది. అది సముద్రంలో నుండి నోరు తెరిచి పైకి లేవడం చూశాడు. సీతాన్వేషణకు బయలుదేరే సమయంలో సుగ్రీవుడు చెప్పాడు, దక్షిణ సముద్రం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అందులో ఒక రాక్షసి ఉంది. తన మీద పడిన నీడ ఆధారంగా ఆ ప్రాణిని క్రిందికి లాగుతుంది అని. అది గుర్తుకు రాగా తన శరీరాన్ని వర్షాకాల మేఘంలా విశాలంగా పెంచాడు. సింహిక తన నోరు మరింత విశాలం చేసి లాగుతున్నది. తెరిచిన వదనంలోంచి దాని మర్మస్థానాలు చూస్తూనే క్రిందికి దిగుతూ శరీరాన్ని సంకోచింపచేసి దాని వదనంలో నుండి ఉదరంలోకి పోయి వాడి గోళ్లతో మర్మస్థానాన్ని చీల్చి ఒక్క ఊపులో గగనవీధికి చేరాడు. సింహిక సముద్రం మీద తేలిపోయింది చచ్చిపడి. సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గణాలు హనుమంతుని ధీశక్తిని, ధీరత్వాన్ని అభినందించాయి. సాగి సాగి సముద్రం ఆవలి ఒడ్డు చేరాడు. అక్కడ వనాలు సముద్రంలో ప్రవేశించే నదీముఖ ద్వారాలు చూశాడు. నేను ఇంత విశాల దేహంతో ఉంటే రాక్షసులందరూ నన్ను చూడాలనే కాంక్షతో రావచ్చు, అది కార్యభంగ హేతు అవుతుంది అనుకుంటూ శరీరాన్ని బాగా కుంజించాడు. బలిచక్రవర్తిని వంచించడానికి త్రివిక్రమ రూపం ధరించిన మహావిష్ణువు వలె పెరిగిన హనుమంతుడు వామనాకృతి ధరించాడు. ఆ కొండ మీద విహరిస్తూ lanka నగరాన్ని చూశాడు. ఆ నగరం అమరావతిలా వెలుగుతున్నది. సర్వే జన సుఖినో భవంతు.